హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడేఅందిన వార్త, కేంద్రానికి సుప్రీం కోర్టు ఇచ్చిన తీర్పు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మరిన్ని లేటెస్ట్ అప్డేట్ని చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాలు ఏంటో చూద్దాం. కేంద్ర ప్రభుత్వం వాట్సాప్ను నిషేధించేలా మార్గదర్శకాలు జారీ చేయాలంటూ దాఖలైన ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని సర్వోన్నత న్యాయస్థానం తిరస్కరించింది. ఈ పిల్ను విచారణకు స్వీకరించలేమని స్పష్టం చేసింది. కేరళకు చెందిన ఓమన్ కుట్టన్ అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఈ పిల్ దాఖలు చేశారు. IT చట్టం 2021 మార్గదర్శకాలకు కట్టుబడిన వాట్సాప్పై నిషేధం విధించాలని కోరారు. రాజ్యాంగంలో 21 అధికరణలోని ప్రాథమిక హక్కులను వాట్సాప్ ఉల్లంఘిస్తుందని పిటిషనర్ తన వ్యాజ్యంలో పేర్కొన్నారు. దేశ ప్రయోజనాలకు, భద్రతకు ఈ యాప్ ముప్పుగా మారిందని ఆరోపించారు. ప్రభుత్వానికి సహకరించకుండా తన టెక్నాలజీలో మార్పులకు అంగీకరించని వాట్సాప్ను దేశంలో కార్యకలాపాలు కొనసాగించేందుకు అనుమతించకూడదు. దేశ ప్రయోజనాలకు విఘాతం కలిగిస్తున్న అనేక వెబ్సైట్స్, యాప్ను కేంద్రం గతంలో బ్యాన్ చేసింది అని పిటిషనర్ పేర్కొన్నారు. కానీ సుప్రీంకోర్టు మాత్రం ఈ పిల్ను తిరస్కరించింది. ఈ విషయంలో జోక్యం చేసుకోలేమని పేర్కొంది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.